ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Telugu bhakti ఛానల్కి స్వాగతం. నా పేరు ఆశ. మీ అందరికీ కూడా Telugu bhakti ఛానల్ తరపున రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు చూడండి, స్వామివారి దర్శనం, సూర్యభగవానుణ్ణి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడు, అలాగే గుడిలోని స్వామివారు కూడా అంతే తేజస్సుతో వెలిగిపోతున్నారు. ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశం రథం ఆకారంలో ఉండటం చేతే మనం ఈ రోజున రథసప్తమి అని పిలుస్తాము. అలాగే ఈ వీడియోలో మీరు సూర్యనారాయణ స్వామి దర్శనంతో పాటు స్వామివారి వ్రత కథ, అలాగే స్వామివారి గుర్రాల పేర్లు ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ కన్నా మాకు చాలా ఉపయోగపడుతుంది. మనకి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యభగవానుడు ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ప్రధాన పాత్ర వహిస్తారంట. అయితే చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు దాత అని, వైశాఖంలో వచ్చే సూర్యుని పేరు ఆర్యముడు, జ్యేష్ఠమాసంలో వచ్చే సూర్యుని పేరు మిత్రుడు, ఆషాఢమాసంలో వచ్చే సూర్యుని పేరు వరుణుడు, శ్రవణంలో వచ్చే సూర్యుడి పేరు ఇంద్రుడు, భాద్రపదంలో వచ్చే సూర్యుని పేరు వి వివస్వంతుడు, ఆశ్వయుజంలో వచ్చే సూర్యుని పేరు త్వష్ణ, కార్తీక మాసంలో వచ్చే సూర్యుని పేరు విష్ణువు అని, మార్గశిర మాసంలో వచ్చే సూర్యుని పేరు అంశుమంతుడు అని, పుష్యమాసంలో వచ్చే సూర్యుడి పేరు భగుడు అని, మాఘమాసంలో వచ్చే సూర్యుని పేరు పూషుడు అని, అలాగే పాల్గొన మాసంలో వచ్చే సూర్యుని పేరు పర్జన్యుడు అని, ఇలా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క సూర్యుడు మనకి దర్శనమిస్తారంట. ఆయన ఏడు గుర్రాల మీద రథంలోని లోక సంచారం చేస్తూ వేదవాజ్మయం చేస్తూ ఉంటారు. ఈ ఏడు గుర్రాల పేర్లు కూడా, మొదటి గుర్రం పేరు గాయత్రి, రెండవ గుర్రం పేరు త్రిష్ణుపు, మూడవ గుర్రం పేరు అనుష్టుప్పు, నాలుగవ గుర్రం పేరు జగతి, ఐదవ గుర్రం పేరు పంక్తి, ఆరవ గుర్రం పేరు బృహతి, ఏడవ గుర్రం పేరు ఉష్ణిక్కు. ఇలా వీటి రూపాలు సప్తవర్ణాలకి కూడా సరితూగుతాయి. రథసప్తమి అంటే ఈరోజు రథమాకారంలో నక్షత్ర మండలి అంతా కూడా కనిపిస్తుంది కనుక ఈ రోజున మనం రథసప్తమి అని పిలుస్తాము. అలాగే ఈ రోజున సూర్యభగవానుని జయంతిగా కూడా మనం పేర్కొంటాము. సూర్య రోజు నుండి సూర్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుందంట. అలాగే సర్వదేవతామయుడైనటువంటి ఆదిత్యుని ఆరాధించడం వల్ల మనందరికీ కూడా తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఈరోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు పోయి రోగము, శోకము వంటి ఇబ్బందులు కూడా మనందరికీ తొలగుతాయని, ఈ రథసప్తమికి ఎంతో ప్రాధాన్యత ఉందని కూడా పురాణాలు మనకి తెలియచేస్తున్నాయండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ్ణి మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగ రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయాలని కూడా మనకి ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడాకునికి ఆర్కపత్రం అని కూడా పేరు, సూర్యునికి ఆర్క అని పేరు కూడా ఉన్నదంట. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టమని, ఎంతో ప్రీతి అని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఏడు జిల్లేడాకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాకుండా ఏడు జన్మల్లో చేసిన మనం ఏవైతే పాపాలు చేశామో అవి ఏడు రకాలైన వ్యాధులను కూడా మన నుండి నశింపచేస్తాయి. మనకి ఎటువంటి వ్యాధులు రాకుండా కూడా ఈరోజు చేసిన స్నానంతో ఆ సూర్యభగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటారంట. అలాగే ఈరోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమైనటువంటి రథోత్సవాది కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే కనుక, ఈ రథసప్తమి వ్రతం చేసినట్లయితే కనుక సకల సంపదలు, ఆయురారోగ్యాలు మనకి లభిస్తాయి. అలాగే ఈరోజు రథసప్తమి వ్రత కథ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ వ్రత వ్రత కథ స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరుడికి తెలియచేశారు. పూర్వం కాంబోజ దేశం అనే ఒక దేశం ఉండేది. ఆ దేశానికి ఒక చక్రవర్తి, ఆ చక్రవర్తి పేరు యశోవర్తి. అయితే ఈ యశోవర్తి అనే చక్రవర్తి ఆయన వృద్ధాప్యంలో ఆయన కుమారులందరూ కూడా సర్వరోగాల చేత బాధపడుతున్నప్పుడు ఈ చక్రవర్తి ఎంతో దుఃఖించి వారి కర్మల నుంచి వారిని ఎలాగైనా సరే బయటపడి వలెనని ఒక బ్రాహ్మణుణ్ణి కలుస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోబులయ్యున్నారు. అందుచేత వీరిని ఆ రోగములకు గురి కావలసిన వారే వారి రోగ నివారణకు ఏది కూడా ఇప్పుడు మార్గం అనేది లేదు. కానీ రథసప్తమి రోజున జరుగు కార్యక్రమాలన్నీ కూడా వీరు చూసిన ఎడల వీరికి ఈ సర్వరోగ నివారణి అనేది జరుగుతుంది. కనుక ఆ వ్రతం గురించి తెలుసుకుని అది ఆచరించి వారి చేత ఆ వ్రత మహత్యమును చూపించండి అని ఆ బ్రాహ్మణుడు రాజుకు చెప్పగా, ఆ వ్రతము ఎలా చెయ్యాలో అని మళ్ళీ రాజు తిరిగి బ్రాహ్మణుణ్ణి అడుగుతారు. అప్పుడు బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రాన జడత్వం అనేది నశించిపోతాదో అదే రథసప్తమి వ్రతం. ఈ వ్రతము అందరూ కూడా ఆచరించదగినదే. ఆ వ్రత స్వభావము గల సకల పాపములు హరించి చక్రవర్తి తత్వము కూడా కలుగచేస్తాది. కనుక ఈ వ్రత ప్రభావం ఎంతో మహిమాన్వితమైనది. నేను దాని గురించి మీకు తెలియచేస్తాను వినండి అని చెప్పి రాజుకు బ్రాహ్మణుడు వ్రతం గురించి వివరిస్తూ ఉంటారు. మార్గమాసమందలి శుక్లపక్షమున వచ్చే షష్ఠి తిథి రోజు మొత్తం ఇల్లంతా కూడా గృహమంతా కూడా శుభ్రం చేసుకుని వ్రతం ఆచరించతలచి పవిత్ర జలము గల నదుల్లో కానీ చెరువునందు కానీ నూతి అందు కానీ తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానం ఆచరించాలి. ఇలవేలుపులకు కులదేవతలకు ఇష్టదేవతలకు మొక్కి పూజించి ఆ తరువాత సూర్యదేవాలయమునకు వెళ్ళి ఆయనకు నమస్కరించి పుష్పములు ధూపములు దీపమును అక్షింతలతో శుభప్రాప్తి కొరకు స్వామివారిని పూజించండి. తరువాత గృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో సేవకులతో బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదపారగులగు విప్రులను పిలిపించి సూర్యభగవానుని విగ్రహానికి నియమం ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భో భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమున నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా నిన్ను వేడుకుంచున్నాను అని ఉచ్చరించుతూ తన చేతిలో గల జలమును నీటిలో విడవలెను. అలా నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమును నేలపైన రాతి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమునే లేచి నిత్యకృత్యములాచరించి శుచిగా ఉండి ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించి బంగారంతో కానీ వెండితో కానీ గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్నం వేళ స్నానాధికములను నిర్వర్తించుకొని వరదబోతులను పాషాండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌర సూక్త పారాయణం చేయుచు ఇది నిజగృహమును చేరవలెను. చించుచు నేను నీకు అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము సూర్యదేవా అని చెప్పి సూర్యభగవానుణ్ణి వేడుకొని రథము సారథి గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏదైనా సరే జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవానుణ్ణి శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగంతా పూజించి ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళగీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. అలా ఈ రథసప్తమి వ్రతకథ విని అలా ఈ రథసప్తమి వ్రతాన్ని ఆచరించిన తరువాత బ్రాహ్మణులందరికీ కూడా ధాన్యాలతో వస్త్రాలతో తృప్తిగా భోజనము పెట్టి తృప్తిపరచాలి. ఇలా చేసినందువలన అశ్వమేధ యాగము చేసిన ఫలము కూడా లభిస్తుంది. కనుక బ్రహ్మ విధులన్నీ కూడా ఆ రాజుకి బ్రాహ్మణుడు తెలియచేసి దానాలు ఇమ్మని చెప్పి ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్రయుగలంతో సమర్పించమని చెప్పి ఈ వ్రతం గురించి సువివరంగా కూడా రాజుకి బ్రాహ్మణుడు వివరిస్తారు. అలా ఎవరైతే చేస్తారో వారికి భాస్కరుని అనుగ్రహం కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులైనటువంటి విపుల భోగములన్నీ అనుభవించి రాజ్యమును నిష్కాటంకముగా చేసుకుంటారు అని చెప్పి బ్రాహ్మణుడు రాజుకి సెలవిస్తారు. ఈ వ్ర రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను వడిసి చివరగా సూర్యలోకము కూడా చేరుకుంటారని చెప్పి చక్రవర్తి పదవి కూడా లభిస్తుందని చెప్పి బ్రాహ్మణుడు వివరిస్తారు. ఇలా ఈ కథని కృష్ణుడు యుధిష్ఠిరునికి చెప్పి ఈ విధంగా ఆ రాజపుత్రులు ఈ వ్రతమును రథసప్తమి వ్రతం అంతా కూడా పూర్తి చేసి చక్రవర్తి తత్వమును పొందినారు. కనుక మీరు కూడా ఈ విధంగా రథసప్తమి వ్రతాన్ని ఆచరించండి అని చెప్పి కృష్ణుడు యుధిష్ఠిరునికి చెప్తారు. తరువాత ఈ కథను భక్తితో ఎవరైతే వింటారో వారికి భానుడు సంతోషించి మంచి ధనధాన్యాలు, సంపదలను, ఆరోగ్యమును ఇస్తారని, ఈ విధంగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో కూడినటువంటి శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరైతే దానం చేస్తారో వారు చక్రవర్తి తత్వము కూడా పొందుతారని ఈ వ్రత కథ వృత్తాంతం. ఈ వ్రత కథ ఇక్కడితో సంపూర్ణమైంది. ఈ కథలో చిన్న నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.